టెస్ట్ ఉంది రేపు పొద్దున పార్లమెంట్ ఎలక్షన్స్కి.
అవును.
ఈ లోపుగా ఆయన చెప్పినవన్నీ ఆచరణలోకి వచ్చేయాలి, లేకపోతే దాన్నే తీసుకుని వెళ్తాయి విపక్షాలు.
హ్మ్. హ్మ్.
అటు భారతీయ జనతా పార్టీ దాన్నే సీరియస్గా తీసుకెళ్తుంది, బీఆర్ఎస్ కూడా అదే తీసుకెళ్తుంది.
హ్మ్.
మెయిన్ ఇచ్చిన హామీలన్నీ కరెక్ట్గా అమలు కావాలంటే ఒకటి, ఆర్థిక పరంగా మొదట మిగులు బడ్జెట్ రాష్ట్రంగా ప్రారంభమైంది కాస్త భారీ నష్టాల పాలయ్యి ఉన్నటువంటిది.
హ్మ్. అవును.
ఇవాళ రోజున పూర్తి అప్పుల్లో ఉన్నటువంటి రాష్ట్రం.
హ్మ్.
ఏడాదికి కనీసం డెబ్బై ఐదు వేల నుంచి లక్ష కోట్లు కావాలి వీళ్ళు చెప్పినటువంటి హామీలన్నీ అమలు కావాలంటే.
హ్మ్. హ్మ్.
ముందు ఫస్ట్ అందరూ బస్సు ఎక్కేస్తారు లేడీస్ అంతా, ఏ బస్సుకి టికెట్ తీసుకోకూడదు.
హ్మ్. హ్మ్.
అదేదో దాన్ని ఏమంటారు మన ఊర్లో బస్సులు అంటే సిటీ బస్సులకైతే కాదు, సిటీ బస్సు పల్లె వెలుగు అని కూడా చెప్పలేదు కదా, ఆల్ బస్సెస్ అన్నారు కదా.
పల్లె వెలుగు. హ్మ్. అవును.
అప్పుడు హైదరాబాద్ నుంచి బెజవాడ వచ్చినా ఫ్రీగా ఉండాలి, బెజవాడ నుంచి హైదరాబాద్ వెళ్ళినా ఫ్రీగానే ఉండాలి.
అవును. హ్మ్.
అప్పుడు మ్యాక్సిమం అంతా కూడా ఫ్రీ అవుతుంది.
హ్మ్.
అప్పుడు ఏమవుతుంది, ఆర్టీసీ ఆర్టీసీకి కనీసం ఒక వెయ్యి కోట్ల రూపాయలు సమకూర్చాలి ప్రతి ఏడాది కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా ఇప్పుడు జనం ఎక్కువ వస్తారు ఆటోమేటిక్.
హ్మ్.